హాయ్ అండి అందరికీ, welcome to Rangoli with border channel. ఈరోజు మనం చుక్కల ముగ్గు కాకుండా ఈజీగా సింపుల్గా వేసే గీతల ముగ్గులని చుక్కలు లేకుండా వేద్దాము. చాలా బాగుంటుంది ముగ్గు. మీకు ఈరోజు మూడు ముగ్గులని నేర్పించబోతున్నాను. చాలా సింపుల్గా ఈజీగా ఉంటాయి. చాలా చిన్న ముగ్గులు, ఎవరైనా ఈజీగా వేయొచ్చు. అందరు తప్పకుండా వీడియోని పూర్తిగా చూసి ముగ్గులని నేర్చుకోండి ఫ్రెండ్స్. చాలా బాగుంటాయి ఈ ముగ్గులు. వీడియోని పూర్తిగా చూడండి ఫ్రెండ్స్, ముగ్గులు చాలా బాగుంటాయి. తప్పకుండా నేర్చుకోండి, మీ వాకిట్లో వేయండి. ఈ ముగ్గు తర్వాత మీకు రెండో ముగ్గుని నేర్పిస్తాను. చాలా బాగుంటుంది, సింపుల్గా ఉంటుంది, ఈజీగా ఉంటుంది. ప్లీజ్ ఈ ముగ్గు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి ముగ్గుల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్లో చాలా సింపుల్గా ఈజీగా ఉండే ముగ్గులు ఉన్నాయి. అందరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ముగ్గులని నేర్చుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనము రెండో ముగ్గుని నేర్చుకుందాము. ఈ ముగ్గు కూడా చాలా బాగుంటుంది. చుక్కలు లేకుండా వేయాలి ఈ ముగ్గుని. సింపుల్గా ఉంటుంది, ఈజీగా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, స్టెప్ బై స్టెప్ చూసి నేర్చుకోండి. ముగ్గులని పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. చూడండి, చాలా ఈజీగా ఉంది ముగ్గు. సింపుల్గా ఎవరైనా వేయొచ్చు, వన్ మినిట్లో వేయొచ్చు ఒక ముగ్గుని. ప్లీజ్ ముగ్గు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
ఇప్పుడు మనము మూడవ ముగ్గుని నేర్చుకుందాము. ఈ ముగ్గు కూడా చాలా బాగుంటుంది, తప్పకుండా నేర్చుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి ముగ్గులు కావాలని అనుకుంటే నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఈ ముగ్గులు నచ్చితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని చివరి వరకు చూసిన అందరికీ thank you.